కూటమి ప్రభుత్వంలో రోజుకో దారుణం వెలుగులోకి వస్తోందని మాజీ మంత్రి, వైసీపీ జిల్లా అధ్యక్షుడు కాకాణి గోవర్ధన్ రెడ్డి విమర్శించారు. ఎన్ని ఘటనలు జరుగుతున్నా అధికారులు పట్టించుకోకపోవడం దారుణమని నెల్లూరులో నిర్వహించిన మీడియా సమావేశంలో కాకాణి మండిపడ్డారు. మహిళా డాక్టర్పై జనసేన నేత బూతులు తిట్టడం చూశామని, తోటపల్లి గూడూరు మండలం చెన్నపల్లెపాలెం ప్రభుత్వ పాఠశాలలో మద్యం సేవించి తెలుగు తమ్ముళ్లు వీరంగం సృష్టించారని ఆరోపించారు. సాంస్కృతిక కార్యక్రమాలు అడ్డుకుని టీచర్స్పై దాడి చేశారని చెప్పారు. ఈ ఘటనపై విద్యాశాఖ గాని పోలీసులు గాని స్పందించకపోవడం దారుణమన్నారు. టీడీపీ నేతల జోక్యం ఉండడం వల్లే కలెక్టర్, ఎస్పీ పట్టించుకోవడం లేదని ధ్వజమెత్తారు. చెప్పిన పాటకు డాన్స్ వేయలేదని పిల్లల్ని భయభ్రాంతులకు గురి చేశారని తెలిపారు. పిల్లల జోళ్లకు వెళ్లిన వారిపై, టీచర్పై దాడి చేసిన వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
మారిపోయింది. నిన్నగాక మొన్న ఒక మహిళా డాక్టర్ మీద కాకినాడలో దాడి జరిగింది అనేటువంటి విషయం మనం చూసాం. ఇటువంటివి నిత్యం వందలాది దాడులు జరుగుతున్నటువంటి నేపథ్యంలో వెలుగు చూస్తున్నవి చాలా తక్కువ. అటువంటి పరిస్థితుల్లో నిన్నటి రోజు తోటపల్లి గూడూరు మండలానికి సంబంధించి కోడూరు గ్రామ పంచాయతీలో చెన్నపల్లిపాలెం గ్రామంలో ఉన్నటువంటి ఉన్నత పాఠశాలలో పిల్లలు సరస్వతి పూజ నిర్వహించుకొని ఆ తరువాత ఆ పిల్లలు దానికి సంబంధించినటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేస్తే, సాంస్కృతిక కార్యక్రమాల్లో భాగంగా వాళ్ళు మైక్ సెట్టు, దానికి సంబంధించి సాంప్రదాయమైనటువంటి పిల్లలకు ఉపయోగపడేటువంటి పాటలు పెట్టుకోవాలనేటువంటి లక్ష్యంతో ఆ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుని ప్రారంభిస్తే, కొంతమంది తాగి వెళ్ళి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు, ఈరోజు అన్ని పేపర్లో వచ్చింది, మద్యం మత్తులో తమ్ముళ్ళ వీరంగం, తెలుగు తమ్ముళ్ళ అధికార గర్వం, ప్రతి దగ్గర ఇదే విధంగా మహాలక్ష్మీపురం హై స్కూల్లో ఆకతాయిల ఆగడాలు, మహాలక్ష్మీపురం హై స్కూల్లో ఆకతాయిల ఆగడాలు, అదేవిధంగా పాఠశాల వార్షికోత్సవంలో యువత బీభత్సం, అన్ని పేపర్లు దాదాపుగా వచ్చాయి. అయితే వీటికి సంబంధించి లోతుగా చూస్తే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి యువకులు వాళ్ళు నేరుగా వెళ్ళి మేము చెప్పినటువంటి పాటలకి మీరు డ్యాన్స్ వేయాలి అని చెప్పి చెప్పి ఆ పిల్లల్ని బెదిరించడం. పాపం అక్కడ ఉన్నటువంటి హెడ్ మాస్టర్ వెళ్ళి, ఇది స్కూల్లో నిర్వహించుకునేటువంటి కార్యక్రమం, పవిత్రమైనటువంటి కార్యక్రమం, మీ ఇష్ట ప్రకారం ఇక్కడ పాటలు వేయడానికి వీల్లేదు అని అంటే, మేము చెప్పినటువంటి పాటలు వేయకపోతే, ఇది ప్రజాశక్తిలో వచ్చినటువంటిది, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డికి చెప్పి మీ ఉద్యోగాలు పీకించేస్తాం అని రాసినటువంటి వార్త, వాళ్ళు మాట్లాడినటువంటి మాట, అక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులు విద్యార్థులు చెప్పినటువంటి విషయం చెప్పి వీళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆవుల గణేష్, ముత్యాల హరి, పామంజి వాసు, మహేష్, చందు, విజయ్, మరో పది మంది. అంటే పాపం పోలీసుల దర్యాప్తు కన్నా ముందే ఎవరు అనేటువంటి విషయాలని మీడియా సేకరించి ప్రచురించడం జరిగింది. ఇంత జరిగితే పాపం వెళ్ళి అడ్డుకున్న దానికి ప్రధాన ఉపాధ్యాయుని దుర్భాషలాడారు. ఒక టీచర్ పాపం అవార్డు గ్రహీత, ఆ టీచర్ వెళ్ళి అడ్డుకుంటే ఆ టీచర్ మీద దాడి చేసి ఆయన పాపం ఫోన్ తీస్తున్నారని చెప్పి ఆ సెల్ ఫోన్ పగలగొట్టారు. ల్యాప్టాప్ అక్కడ ఉన్నటువంటి ఆ సౌండ్ టెక్నీషియన్ ఎవరైతే ఉన్నారో అతను ల్యాప్టాప్ పగలగొట్టారు. పాపం పిల్లలు హాహాకారాలు చేస్తా పాపం భయపడి వీధులకు పరుగులు తీశారు. మహిళా టీచర్లు, పిల్లలు, పాపం చిన్న పిల్లలు ఉండేటువంటి పదో తరగతి చదివేటువంటి బిడ్డలు పాపం అరుస్తూ పరిగెత్తాల్సినటువంటి దుర్భస్థితి ఏర్పడింది. ఇంత జరిగితే దౌర్భాగ్యం ఏమిటంటే ఈ వార్త రాత్రి వచ్చిన తర్వాత నిద్రలేచి పొంకాను పొంకాలుగా ఉంటే అక్కడ ఉన్నటువంటి ఆ పార్టీ ఈ పార్టీని కాకుండా నాయకులందరూ కూడా పాపం తల్లడిల్లితే మా బిడ్డలకు ఏమైందని చెప్పి చెప్పి స్కూళ్ళ దగ్గరికి పరుగులు తీసి తెచ్చుకుంటే పిల్లల్ని జిల్లాకు సంబంధించినటువంటి విద్యాశాఖ కానీ పోలీస్ శాఖ కానీ నింపాదిగా రాత్రి ఈ విషయం జరిగితే పొద్దుటి వరకు ఎటువంటి ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేయకుండా. కారణం ఏమిటంటే తెలుగుదేశానికి సంబంధించినటువంటి వ్యక్తులు ఉన్నారు, తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు తప్పతాగి వెళ్ళి ఈ దుర్మార్గానికి ఒడిగట్టారు. కాబట్టి చివరికి ఎంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి ఈ రాష్ట్రంలో, ఈ జిల్లాలో అంటే ఆ ఉపాధ్యాయులు కూడా మీరు ఫిర్యాదు ఇవ్వండి మేము చూస్తాము అంటే.